అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి గురించి తెలుసుకుందామండి. ధనుస్సు రాశి వారికి జూన్ 18వ తేదీన బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా ధనుస్సు రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ ధనుసు రాశి వారిగా పరిగణింపబడతారు. ఈ రాశికి అధిపతి గురువు, అలాగే బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే ధనుస్సు రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీ తీసుకోవాలనేటటువంటి తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎంతో ప్రేమ ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ కోపం కూడా వస్తూ ఉంటుంది. కోపానికి తగినటువంటి కారణం కూడా ఉంటుంది. అయితే ఈ రాశివారు ఏంటంటే వీరి వ్యక్తిత్వాన్ని ఎక్కడా కూడా దెబ్బ తీసుకునే విధంగా ప్రవర్తించరు. చాలా హుందాగా ప్రవర్తిస్తారు. అలాగే నలుగురిలో కూడా వీరికి చాలా గౌరవప్రదమైనటువంటి మంచి మంచి లక్షణాలు ఉండడం వల్ల అందరూ కూడా వీరిని చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి మరీ గౌరవిస్తూ ఉంటారు. మేలు చేసినటువంటి వ్యక్తులను కూడా ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనప్పటికీ కూడా పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే కార్యరంగంలో కొంచెం దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించి ఆ తర్వాతే ఏదైనా కానీ నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం జూన్ నెల 18వ తేదీన బుధవారం నాడు వీరి యొక్క గ్రహస్థితిలో అనేక మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ మార్పులు అనేవి ఏంటంటే ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై ఖచ్చితంగా ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క వ్యక్తులపై కూడా ఈ జీవితంలో ఎంతో కొంత ప్రతికూలత అలాగే అనుకూలత కూడా ఎదురవుతుందనే చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని ప్రేమించేటటువంటి ఒక బంధం మీకు దూరం అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా మీ జీవితంలో ప్రేమ భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు అపార్థాల కారణంగా మీ మధ్య మనస్పర్ధలు తలెత్తేటటువంటి వారి ద్వారా మీరు ఏదైనా బాధను అనుభవించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు మరలా మీ యొక్క జీవితంలోకి రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ వారు మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయినా సరే మీకు ఊహించినటువంటి అదృష్టం అయితే తప్పకుండా ఎదురవుతుందనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి అపార్థాల కారణంగా వారిని దూరం అయ్యారో అంతకంటే మరలా మంచి వ్యక్తి మీ జీవితంలో మీ జీవిత భాగస్వామిగా మీకు మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ జూన్ 18వ తేదీన మీ యొక్క జీవితంలో ఈ విధంగా ప్రేమ వ్యవహారాలు ఉన్న వారి విషయంలో మాత్రమే కాకుండా సన్నిహితులు, బంధువుల విషయంలో కూడా ఇదే జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మిమ్మల్ని ప్రేమించేవారు మీకు దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ ఊహించని అదృష్టం మాత్రం మిమ్మల్ని ఏదో ఒక విధంగా వరిస్తుంది. ఈ యొక్క అంశంలో మీరు కొంత బాధపడవలసినటువంటి పరిస్థితులే ఉన్నప్పటికీ భవిష్యత్తులో వారు మరలా మీ దగ్గరకు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి మిగిలినటువంటి అంశాలు కనుక చూస్తే చాలా మిశ్రమంగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార పెట్టుబడులకు అనుకూలమైనటువంటి సమయం రేపటి రోజుననే చెప్పుకోవాలి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు కూడా రేపు ఏదో ఒక మంచి సమయంలో మీరైతే ప్రారంభించవచ్చు. అలాగే వ్యాపారాలు లాభసాటి ఫలితాలను కూడా మీరు చూస్తారు. చాలా కాలంగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్న వారు మీకు పెట్టుబడికి సంబంధించినటువంటి డబ్బులు లేవని చెప్పి, అలాగే వ్యాపార భాగస్వాములు తిరగడం లేదని చెప్పి మీరు ఎదురు చూస్తున్నట్లయితే పరిస్థితులు రేపు అనుకూలిస్తాయి. చక్కని వ్యాపార భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. అలాగే ఈ రాశి వారికి చెందినటువంటి ఉద్యోగస్తులు వీరి జీవితంలోకి కొంత సవాలుతో కూడుకున్నటువంటి సమయం అనేది చెప్పుకోవాలి. మీరు చాలా కాలంగా ఏదైనా కానీ చిన్న చిన్న సమస్యలను మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నారు. అయితే కనుక ఆ సమస్య మరింత తీవ్రత పెరుగుతుందే కానీ తోటి ఉద్యోగస్తులతో ఒకరు మీరు కొంచెం వారు కొంచెం ఏదన్నా సపోర్టుగా మీతో నడిస్తే కొంచెం మీకు ఏదన్నా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ యొక్క కార్యాలయంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా వారు మిమ్మల్ని అపార్థం చేసుకున్నప్పటికీ మిమ్మల్ని మరలా అభిమానించి మీ తోటి ఉద్యోగస్తులు మీకు సపోర్టుగా నిలిచేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి కాస్త ఊరట లభించేటటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశివారికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కొంత సవాలుతో కూడుకున్నటువంటి సమయం అయినప్పటికీ ఉద్యోగస్తులకి ప్రమోషన్కి సంబంధించి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఒక శుభవార్త వినిపించేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ రాశివారు ఇంకా ఎవరైతే చాలా కాలంగా అంటే మంచి అవకాశం కోసం ఉద్యోగం కోసం కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఇతరత్ర అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైతే రేపు మీకు అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని చెప్పి మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఏదో ఒక అంశంలో ప్రతికూలత ఎదురవుతుంది. కాబట్టి మీకు రేపటి రోజున మీకు ఉన్నటువంటి ప్రతికూలతలన్నీ కూడా దూరమవుతాయి. మీకు మీ యొక్క విదేశీయానానికి సంబంధించి చక్కని న్యూస్ అనేది కూడా తప్పకుండా మీరు వింటారు. అలాగే ఈ రాశివారు రాజకీయ రంగంలో వారికి సంబంధించిన వారైతే రేపు మీకు అనుకూలం. అలాగే రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. అలాగే భాగస్వామ్య పెట్టుబడినటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యాపార ఒప్పందాల్లో విషయాల్లో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో మీరు నమ్మకం లేనటువంటి కొంతమంది వ్యక్తులతో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జరిపి నష్టపోయేటటువంటి ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది తప్పకుండా ఈ రాశి వ్యక్తులకు అవసరం. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశం వస్తుంది. ఇదివరకు మీ ముందుకు అవకాశాలు వచ్చాయి, కానీ ఇప్పుడు వచ్చినటువంటి అవకాశం అనేది మీకు 100% మీకు సాటిస్ఫాక్షన్ అనేది అందిస్తుంది. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి అనుకూలత అనేది ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయంలో అదే మార్గాలు పెరిగేటటువంటి అవకాశాలు, అలాగే చాలా రోజులుగా ఆదాయ మార్గాల కోసం మీరు అన్వేషిస్తూ ఉంటే చక్కగా మీకైతే రేపటి రోజుల లాభసాటిగా కనిపిస్తుంది. ఇదివరకు ఎప్పుడూ కూడా మీకు ఆదాయ మార్గాలకు సంబంధించి విజ్ఞప్తి కనిపించలేదు, కానీ రేపు మాత్రం చక్కగా మీకైతే ఏదో ఒక విధంగా ఆదాయ మార్గం అనేది మీకు మంచిగా లాభాల బాట పట్టబోతుంది. అలాగే మీకు ఈ విధమైనటువంటి అన్ని అంశాల్లో కూడా చక్కగా రేపటి రోజున గ్రహాల యొక్క అనుకూలత గోచరిస్తుందనే చెప్పుకోవాలి. ఇక ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా కాస్త ఊరట లభిస్తుందని చెప్పాం కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు అంటే కొంచెం ఏళ్ల పైబడిన వృద్ధులు ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్త అవసరం. అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు చక్కని చికిత్స అందించండి. నిర్లక్ష్యం చేయడం ద్వారా మాత్రం లేనిపోని సమస్యలను ఎదుర్కొంటారు. ఇక సమస్య తీవ్రత జడలమయ్యే అవకాశాలు కూడా ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ సమయం అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. పరీక్షల్లో మంచి ఫలితాలను పొందుతారు. మంచి ఫలితాలను పొందిన వారు మంచిగా ఏదైనా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజు, సానుకూలమైనటువంటి ఫలితాలను చూస్తారు. అలాగే ఉపాధ్యాయుల నుండి, కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణమైనటువంటి మద్దతు కూడా మీకు లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారైతే, అకాడమీ పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారైతే సానుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే మీ యొక్క స్నేహితులతో ఒకరితో గొడవ జరిగేటటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉంది కాబట్టి ఈ విషయంలో ఈ రాశి వారు తగు జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థికంగా మీరు కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ అంశాల్లో కూడా తగినటువంటి జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇక మీరు రేపటి రోజున శివారాధన చేసుకోండి. అలాగే గణపతి ఆరాధన, కుమారస్వామి యొక్క ఆరాధన మీకు చక్కగా ఉంటుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం, విష్ణు సహస్రనామం పారాయణ చేయడం కూడా మీకు బాగుంటుంది. అలాగే కొన్ని పుణ్య ఫలితాలు పొందాలంటే మీరు తప్పకుండా మీ యొక్క మంచి మనసుతో ఎవరికైనా కానీ పేదవారికి మీ వంతుగా ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించడం వలన దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రేమికుల పరంగా మీ బంధాన్ని మీరు దూరం చేసుకోకుండా ఉండడానికి కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారితో మాట్లాడటం, ఏదైనా కానీ సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే ముందు వెంటనే అంటే వెంట వెంటనే అది జరిగిపోవాలనేటటువంటి ఒత్తిడి వారిలో పెంచడం ఇటువంటివన్నీ కూడా మంచిది కాదు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మీ బంధాన్ని మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. ఇక అలాగే ఈ విధంగా రేపటి రోజున మీరు ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంచి ఫలితాలు ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా మీరు పొందుతారు. పొందాలని చెప్పి మీరు కూడా ఆశించి భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోండి, ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే జీవితంలో ఎటువంటి మనోభావాలు అంటే ఎటువంటి మీకు మీ మనోభావాలు ఎక్కడా కూడా దెబ్బతినకుండా మిమ్మల్ని నలుగురిలో కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచే విధంగా దైవానుకూలం మీకు ఎప్పుడూ కూడా సపోర్టుగా మీ వెంటే ఉంటుంది. మరి ఈ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ 18వ తేదీన బుధవారం నాడు ఈ విధంగా ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదండి ధనుస్సు రాశి వారు. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.